ఐటీలో ఎంట్రీ కావాలా? ట్రైనీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా అజా కోడింగ్ ట్యూటర్ లో టూ వీక్స్ ట్రయల్ పీరియడ్ లో వెంటనే చేరండి.
గమ్యం ఫేమ్ డైరెక్టర్ క్రిష్ రెండో వివాహం చేసుకుని మరోసారి ఓ ఇంటివాడయ్యారు. హైదరాబాద్ కు చెందిన చల్లా హాస్పిటల్స్ అధినేత్రి, ప్రముఖ గైనకాలజిస్ట్ ప్రీతి చల్లాను మంగళవారం హైదరాబాద్ లో పెళ్లి చేసుకున్నాడాయన. ఈ వివాహ వేడుకకు కొద్ది మంది సినీ ప్రముఖులు, ఇరు కుటుంబ సభ్యులు మాత్రమే హాజరయ్యారు. కాగా ఈ నెల పదహారున రిసెప్షన్ కూడా ఉంటుందని, దీనికి సినీ ప్రముఖులు హాజరవుతారని కూడా సమాచారం అయితే అందుతోంది. రెండు వేల పదహారులో క్రిష్ రమ్య వెలగను పెళ్లి చేసుకున్నారు. ఆగస్టు ఏడు రెండు వేల పదహారులో వేరే వివాహం జరగ్గా, అయితే ఆ తర్వాత ఇద్దరి మధ్య మనస్పర్ధలు రావడంతో రెండు వేల పద్దెనిమిదిలోనే చట్ట ప్రకారం విడాకులు తీసుకున్నారు వారు. అప్పటి నుండి ఒంటరిగా ఉన్న క్రిష్ రెండోసారి వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. జాగర్లమూడి రాధాకృష్ణ అలియాస్ క్రిష్ విషయానికొస్తే క్రిష్ గుంటూరులో పుట్టి పెరిగాడు. ఈయన తాత జాగర్లమూడి రమణయ్య పోలీస్ అధికారి. ఆయన సంతానం ఆరుగురు అబ్బాయిలు, ఒక అమ్మాయి. మనవళ్లు మనవరాళ్లందరిలోకి క్రిష్ పెద్దవాడు కావడంతో తాతగారి దగ్గర చనువు ఎక్కువగా ఉండేది. క్రిష్ చిన్నతనం నుంచే కథలు చదవటం, రాయడం మీద ఆసక్తి ఉండేది. తండ్రి జాగర్లమూడి సాయిబాబాకు సినిమాలంటే ఆసక్తి. కొన్నాళ్లు ఒక సినిమా థియేటర్ నడిపి గిట్టుబాటు కాక మధ్యలోనే వదిలేశారు. గుంటూరులో ఇంటర్మీడియట్ దాకా చదువుకున్న క్రిష్ ఫార్మసీ చదవడం కోసం విజయవాడలోని సిద్ధార్థ కళాశాలలో చేరాడు. అక్కడ చదువు పూర్తయిన తర్వాత ఫార్మసీలో ఎంఎస్ చేయడం కోసం అమెరికా వెళ్లాడు. అక్కడ కూడా పుస్తకాలు బాగా చదివేవాడు, సినిమాలు చూసేవాడు. తన ఆలోచనలకు దగ్గరగా ఉన్న కొంతమంది స్నేహితులు అతన్ని ప్రోత్సహించేవారు. అమెరికాలో ఉన్నప్పుడే ఒక కథ రాసుకుని దాన్ని సినిమాగా తీద్దామనుకున్నాడు క్రిష్. అక్కడ కుదరకపోవడంతో భారతదేశానికి వచ్చి ప్రయత్నిద్దామని అనుకున్నాడు. మొదటగా స్నేహితుడు రాజీవ్తో కలిసి ఫస్ట్ బిజినెస్ సొల్యూషన్స్ అనే పేరుతో ఒక కంపెనీని స్థాపించి అదే ఒక స్థాయికి వచ్చిన తర్వాత రాజీవ్కి అప్పగించి తన సినిమా ప్రయత్నాలు మొదలుపెట్టాడు. ఒకరికొకరు సినిమాకు దర్శకత్వం వహిస్తున్న రసూల్ ఎల్లోర్ దగ్గర సహాయ దర్శకుడిగా చేరాడు. అదే సమయంలో ఏదో కొత్తగా రాయాలనే తపన పెరిగింది. బాలీవుడ్ కోసం గాంధీ గాడ్సే కథను రాయటం మొదలుపెట్టాడు. పరిశోధన కోసం నాగపూర్, పూణే, సాంగ్లీ లాంటి చోట్ల తిరిగాడు. కానీ ఆ ప్రయాణంలో కొన్ని అనుభవాల వల్ల తిరిగి హైదరాబాద్ కు రావాలి అని అనుకున్నాడు. ఒక చిన్న హోటల్లో కూర్చొని గమ్యం సినిమా కథ రాసుకున్నాడు. రెండు వేల ఎనిమిదిలో క్రిష్, అల్లరి నరేష్, శర్వానంద్, కమలిని ముఖర్జీ నటించిన గమ్యంతో తన సినీ పరిశ్రమకు పరిచయం అయ్యాడు. తొలి సినిమాతోనే ఉత్తమ దర్శకుడిగా నంది పురస్కారాన్ని అందుకుని వార్తల్లో నిలిచారు. ఆ తర్వాత వేదం, కృష్ణం వందే జగద్గురం, కంచె, గౌతమిపుత్ర శాతకర్ణి వంటి సూపర్ హిట్ చిత్రాలను తెరకెక్కించారు. పవన్ కళ్యాణ్ నటిస్తున్న హరిహర వీరమల్లు సినిమాను క్రిషే మొదలుపెట్టారు. ముందుగా ఈ సినిమాకు క్రిష్నే డైరెక్టర్. కానీ సినిమా ఆలస్యం అవడంతో జ్యోతికృష్ణ ఎంట్రీ అయ్యి డైరెక్టర్ బాధ్యతలు తీసుకున్నారు. ప్రస్తుతం అనుష్క శెట్టితో ఘాటి సినిమాను తెరకెక్కిస్తున్నారాయన. సో క్రిష్ ప్రీతిలకు కంగ్రాచులేషన్.